వంద రోజుల కార్యక్రమం పూర్తి చేసుకున్న కార్యక్రమం సందర్భంగా చాలా అసత్యమైన ఆరోపణలు చేయడం, తిరుపతిలో లడ్డు తర్వాత ఇతర ప్రసాదాలలో వాడే నెయ్యిలో కలుషితము, జంతువులకు సంబంధించిన పదార్థాలు కలపడం జరిగిందని వ్యాఖ్యలు చేయడము, ఆ తర్వాత యావత్తు ఆంధ్రప్రదేశ్ కాకుండా దేశమే కాకుండా యావత్తు ప్రపంచంలో ఉండే హిందువులందరి మనోభావాలు దెబ్బతీయడం ఎంత దురదృష్టకరమైన పరిస్థితులు ఒక్కసారి అందరూ కూడా గమనించాలి. అది అసత్యము, ముమ్మాటికి అసత్యము, ముమ్మాటికి అసత్యమని తెలిసి కూడా ఆ వ్యాఖ్యలు ఎప్పుడు చేయడం అనేది పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు. అంటే దేవుణ్ణి ఏ స్థాయికి రాజకీయాల్లోకి వాడుకున్న దానికి ప్రయత్నం జరుగుతుందో మనం గమనిస్తాము. అందరం కూడా ఇక్కడ వివిధ రాజకీయ పార్టీల్లో, అదేవిధంగా వైఎస్ఆర్ congress పార్టీలో కూడా దాదాపు అందరము వెంకటేశ్వర స్వామి భక్తులం. దాదాపు అందరము ఏదో ఒక సమయంలో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని ఉంటాము, పూజలు చేసుకుని ఉంటాము. ఏమి సంబంధం ఉంది రాజకీయాలకి ఇది అని చెప్పి ఈరోజు ప్రజలందరికీ ఒకసారి నేను మనవి చేసుకుంటా ఉన్నాను. టీటీడీ ఏదైతే నిర్వహణ జరుగుతూ ఉంటుందో ఒక ఆఫీసర్లను ఏర్పాటు చేయడము, ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేయడం తప్ప ప్రభుత్వానికి ఏ ప్రభుత్వమైనా కూడా రోజు రోజు జరిగే నిర్వహణలో ఏ సంబంధం ఉంటుందని చెప్పి ఈరోజు ప్రజలందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎప్పుడో ఏప్రిల్లో టెండర్లు జరిగితే, ఎప్పుడో మేలో టెండర్లు, మార్చిలోనూ ఏప్రిల్లోనూ టెండర్లు జరిగితే, ఇంచుమించు మేలో టెండర్ ప్రక్రియ పూర్తి అయి ఫైనలైజ్ చేస్తే జూన్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయ్యే సమయానికి ఏ కంపెనీ అయితే, ఏ వ్యవస్థ అయితే నెయ్యి సప్లై కాంట్రాక్ట్ పొంది ఉన్నారో వాళ్ళు సప్లై స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఏం సంబంధము? గత ప్రభుత్వంలో మార్చ్ ఏప్రిల్లో మోడల్ కోడ్ ఎన్నికల ప్రక్రియ కాదా అని అడుగుతా ఉంది. మేలో అసలు ఎలక్షన్ కమిషన్ ఎన్నికల కోడ్ సందర్భంగా ఎలక్షన్ కమిషన్ నిర్వహణలు కాదా పరిపాలన అని చెప్పి అడుగుతా ఉన్నాం. అదేవిధంగా జూను కొత్త ప్రభుత్వం వచ్చింది, సంబంధం లేని టెండర్లను ఆపాదించడము ఏ మేరకు ఇది న్యాయం అని చెప్పి నేను అడుగుతాను. అదే కాకుండా మీకు ఒక సందేహం వచ్చి మీరు ఆ నెయ్యి ట్యాంకర్లలో ఉన్న నెయ్యిని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు సంబంధించిన లెబారెటరీకి పంపిస్తే ఆ లెబారెటరీలో ఒక అనాలిసిస్ రిపోర్ట్ తీసుకొని ఆ రిపోర్ట్ ద్వారా ఇది కలుషితమైంది, ఆ కలుషితం కూడా జంతువుల పదార్థాలు ఉన్నాయి, దీంట్లో జంతువుల పదార్థాల నుంచి తయారు చేసిన ఫ్యాట్ అనేది ఉంది, కొవ్వు అనేది ఉంది అని చెప్పి మీరు ఆరోపణ చేయడం జరుగుతుంది. ఒకవేళ తప్పంటూ జరిగింటే ముమ్మాటికి శిక్షించండి, మామూలు శిక్ష కంటే కూడా డబుల్ శిక్ష వేయండి. అవసరమైతే భగవంతునికి సంబంధించిన విషయం కాబట్టి మీరు చట్టము మార్చి కానీ ఇంకా మూడంతలు శిక్షలు వేయండి, చేయండి. ఎవరు మీకు అడ్డం వస్తున్నారు? మీకు ఎవరు అడ్డం వస్తున్నారు కాబట్టి? అయ్యా, జూలైలో మీకు రిపోర్ట్ వచ్చింది, జూలై ఇరవై మూడులో మీకు రిపోర్ట్ వచ్చిన తర్వాత మీరు రెండు నెలల పాటు అంటే జంతు పదార్థానికి సంబంధించిన కొవ్వు కలుషితమైన నీళ్ళు అని మీరు ఏదైతే ఆరోపణ చేస్తున్నారో, సందేహం వ్యక్తం చేస్తున్నారో, రెండు నెలల పాటు మీరు ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయలేదు? మీరు ఎందుకు ఎంక్వైరీ చేయలేదు? మీరు ఎందుకు వంద రోజుల మీ పార్టీ ప్రోగ్రాం సందర్భంగా ఇది అనౌన్స్మెంట్ చేసినారనే దానికి మీరు ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్క హిందువుకు మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రెండు నెలల పాటు మీరు ఎందుకు ఏ చర్య తీసుకోలేదు? అయ్యా, మీరు ఒక రిపోర్ట్ తీసుకొని ఇది కలుషితం అని అంటున్నారు. పరిశోధన చేసే వాళ్ళతో మాట్లాడితే, సైంటిస్ట్లతో మాట్లాడితే ప్రతి ఒక్కరు కూడా ఏమంటున్నారంటే దీంట్లో ఎన్నో ఇంకా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అని అంటున్నారు. ఈ రిపోర్ట్ను బట్టి ఒక నిర్ధారణకు వచ్చేదానికి ఇంకా లేదు సమయం అని పరిశోధన చేసే వాళ్ళందరూ కూడా అంటున్నారు. కానీ మీరు మాత్రమే దీంట్లో జంతువులకు సంబంధించిన కొవ్వు ఉందని మీరు అంటున్నారు. ఇదే నాకు తెలియగలుగుతాను. ఒకవేళ మనము ఒక ల్యాబ్కు పోతే షుగర్ ఉందని మనకు చెప్తే మనం మరుసటి రోజు పొద్దున్నే వెంటనే మందులు మొదలు పెడతామా, లేదా ఇంకొక ల్యాబ్కు పోయి టెస్టింగ్ చేసుకుంటామా, లేదా ఇంకొక ల్యాబ్కు పోయి టెస్టింగ్ చేస్తామా? రెండు మూడు ల్యాబ్లు కానీ ఇద్దరు ముగ్గురు డాక్టర్లు కానీ మనము కన్సల్ట్ చేసే వరకు, విచారించే వరకు మనము వెంటనే మందులు మొదలు పెడతామా లేక ఆగుతామా? ఈరోజు ఒక డాక్టర్ దగ్గర పోతే నీకు బీపీ ఉందని చెప్తే బీపీ ఉందని చెప్పిన వెంటనే మందులు తక్షణమే మొదలు పెడతామా, లేదా ఇంకొక డాక్టర్ దగ్గర పోయి ఇంకొక డాక్టర్ దగ్గర పోయి విచారణ చేసిన తర్వాత నిర్ధారణ పెడతామా? అంటే ఒక వ్యక్తి, ఒక సింగిల్ వ్యక్తి తన ఆరోగ్యానికి సంబంధించిన విషయంలోనే ఇద్దరు ముగ్గురు డాక్టర్లతో రెండు మూడు లెబారెటరీలకు పోయి చెకింగ్ చేసుకుంటున్నప్పుడు ఇంత పెద్ద సందేహం వచ్చినప్పుడు మీరు తెలిసి తెలియని ఒక్క రిపోర్టును పట్టుకొని మీరు యావత్ ప్రపంచంలో ఉండే హిందువులందరి మనోభావనకు దిగులు ప్రతి ఒక్కరికి ఏర్పడేటట్లు మీరు అనౌన్స్మెంట్ చేస్తారు. మీరు నిజమైన పద్ధతైన పాలకులంటే మీరు ఇటువంటి విషయాలన్నీ కూడా ఖచ్చితమైన ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత, ఖచ్చితమైన నిర్ధారణకు వచ్చిన తర్వాత అప్పుడు భక్తుల మనోభావాలనేది దెబ్బతీయకుండా, భక్తుల నమ్మకానికి దిగులు చెందకుండా, భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆ విధంగా మీరు చర్యలు తీసుకుంటారు. కానీ తెలిసి తెలియని ఒక రిపోర్ట్ తీసుకొని చాలా అర్జెంటుగా రెండు నెలలు ఆ రిపోర్ట్ మీద కూర్చొని మీరు వచ్చి అనౌన్స్మెంట్ చేస్తున్నారంటే ఎంత దారుణం అది. అనుభవం కానీ, ఆలోచన కానీ, పరిపాలనలో ఉన్న ఎక్స్పీరియన్స్ కానీ ఇటువంటి సందేహాలు వచ్చేదానికే లేదా సందేహం ఉన్నదానికి సమాధానము ఇచ్చేదానికి అని చెప్పి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆ రిపోర్ట్ చూసినట్లయితే సైంటిస్టులు ప్రతి ఒక్కరు అంటున్నారు, ఇది ఇంకా పైన రాసిన హెడ్డింగ్ సస్పెక్టెడ్, అనుమానం, అంతేగాని నిర్ధారణ ఎక్కడ రాలేదు. వాటిలో కూడా కింద ఏమని రాశారు, ఈ రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో చాలా సూక్ష్మమైన మీటర్ల మీద చేసినది కాబట్టి ఆవులు కానీ గేదెలు కానీ తిన్న మేతలు బట్టి కూడా మార్పులు రావచ్చు అని అంటున్నారు. ఏదేమైనా ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్క హిందూ కూడా ఇటువంటిది జరిగిండదు, ఇటువంటి పొరపాటు జరిగిండదు అని చెప్పి నమ్ముతూ ఉన్నారు. జరిగిండదు అని నమ్ముతూ ఉంటే మీరు మాత్రమే జరిగింది అని చెప్పి మీరు ప్రజలందరూ కూడా కేవలము ఇది రాజకీయాల కోసం కాదా అని చెప్పి మనకు ఒక సందేహం వస్తుందా లేదా అని చెప్పి ప్రజలందరూ కూడా గమనిస్తారు.
ఈరోజు టీటీడీ వాళ్ళని అడిగితే ఎప్పుడూ లేని ఎప్పుడూ లేని విధంగా లెబారెటరీని మోడర్నైజ్ చేయడం జరిగింది అని చెప్తున్నారు. ఇంతకుముందు టీటీడీకి సంబంధించిన ఆరోగ్య శాఖకు సంబంధించిన డాక్టరు ఈ లెబారెటరీకి పెద్ద అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో ఆ కాలంలో జరిగిన ఏవైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో, ఇంప్రూవ్మెంట్స్ ఉన్నాయో అందులో భాగంగా సిఎఫ్టిఆర్ఐ సిఎఫ్టిఆర్ఐ అనే సెంట్రల్ సంస్థ మైసూర్లో ఏదైతే ఉందో ఆ సంస్థ నుంచి రిటైర్ అయిన వ్యక్తులు తెచ్చి ప్రత్యేకంగా టీటీడీ లెబారెటరీకి హెడ్గా చేసి దాదాపు పన్నెండు మందిని రిక్రూట్ చేసి లెబారెటరీలో సిఎఫ్టిఆర్ఐలో ట్రైనింగ్ ఇప్పించి కొత్త రకమైన టెస్ట్లన్నీ కూడా పరిశోధనలో పెట్టి రెండు వేల పంతొమ్మిది ఉన్న టెస్టింగ్ కంటే కూడా రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి ఇదే నెయ్యి కానీ ఇతర పదార్థాలు కానీ ఎంతో మోడర్నైజ్ చేయడం జరిగింది. వాళ్ళు అంటున్నారు టీటీడీ వాళ్ళు, టెండర్లలో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో, పాల్గొంటారో ఆ పాల్గొనే వాళ్ళకు కూడా ఎంతో భద్రపరిచి మామూలు మామూలు వాళ్ళు కాకుండా గొప్ప సంస్థలు మాత్రమే పాల్గొనేదానికి సంస్కరణలు చేసినారని చెప్పి టీటీడీ వాళ్ళు అంటున్నారు. మీరు చూస్తే లెబారెటరీలో లేదంటారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఏ కంపెనీలు అయితే టెండర్లలో పార్టిసిపేట్ చేసినారో ఇంచుమించు ఒకటి అరవై తప్పితే అవే కంపెనీలే పార్టిసిపేట్ చేస్తున్నారు. మీరు మాత్రము ఉద్దేశపూర్వకంగా వేరే ఆలోచనతో రాజకీయ పరంగా ఆపాదించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఎంత బాధాకరమైన విషయం ఇది. రాజకీయాలు కాదు, ఇది మీరు చేసుకునేదేమి, మీరు దేవుణ్ణి అడ్డం పెట్టుకోరు. ఎవరే కానీ హిందువులు ప్రపంచవ్యాప్తంగా వాళ్ళ నమ్మకానికి కానీ, వాళ్ళ భక్తికి కానీ, వాళ్ళకు స్వామి మీద ఉన్న గౌరవానికి కానీ ఏ మాత్రము తగ్గకుండా పెంచేదానికి మనము ప్రయత్నం చేయాలన్నా, లేకుంటే లేనిది సృష్టించి రాజకీయాల లబ్ధి కోసము స్వామిని అడ్డుపడిపోవాలన్నా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎంత అన్యాయమైన ప్రవర్తన, పరిపాలన. ఈరోజు నిజంగా మీరు స్టేట్స్ మ్యాన్ అయితే, మీరు నిజంగా మీలో భక్తి అనేది నిజంగా ముమ్మాటికి ఉంటే మీరు ఇది వెంటనే సుప్రీంకోర్టుకు పంపించి సుప్రీంకోర్టులో జడ్జితో పాటు ద్వారా విచారణ చేపించి భారతదేశంలో ఉన్న అత్యున్నత లెబారెటరీలలో మీరు పరిశోధన చేసి ఆ తరువాత ఏమి జరిగింది, నెయ్యిలో కలుషితం ఎక్కడుంది, ఆ కలుషితం అంటూ ఉంటే దాన్ని నివారించేటట్లా అని చెప్పి చూడాలి. కానీ ఈరోజు మీరు సుప్రీంకోర్టు జడ్జి గారితో పాటు ఎంక్వైరీ చేయించడానికి ఎవరు అడ్డం వచ్చినారని చెప్పి అడుగుతా ఉన్నా. మీరు సిట్ అని చెప్పి మీ కింద ఉన్న ఐదారు మంది పోలీసు వాళ్ళతో పాటు ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేస్తారు. నెయ్యిలో కలుషితమైందా లేదా అనేది పరిశోధకులు, సైంటిస్టులు, శాస్త్రవేత్తలు చేయగలుగుతారా, పోలీసులు చేయగలుగుతారా అని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక మనిషికి రక్త పరీక్ష కావాలంటే మన రక్తంలో షుగర్ ఉందా, మనలో బీపీ ఉందా అంటే ఒక శాస్త్రవేత్త, ఒక లెబారెటరీలో పరిశోధన చేసే వాళ్ళు చేస్తారా, లేకపోతే కానిస్టేబుల్, ట్రాఫిక్ కానిస్టేబుల్ చేస్తారా అని చెప్పి ఈరోజు నేను అడుగుతాను. ఎంత అన్యాయమైన ప్రవర్తన అండి. అంటే మీరు భయపడి సుప్రీంకోర్టుకు పోకుండా, మీరు సిబిఐ దగ్గరికి పోకుండా, మీరు భారతదేశంలో ఉండే అత్యున్నత పరిశోధన కేంద్రాలకు పోకుండా ఐదు మంది పోలీస్ ఆఫీసర్లను పెట్టుకొని పోలీస్ ఆఫీసర్ల ద్వారా రిపోర్టు తెప్పించుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారని ఆంధ్ర రాష్ట్రం వారు యావత్ ప్రపంచం అంతా కూడా గమనిస్తా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. అంటే ఒకవైపు హిందువులందరూ కోట్లాది మంది హిందువుల నమ్మకాన్ని, మనోభావాలను దెబ్బతీసి దాన్ని అంతటితో ఆపకుండా మరి ముందుకు సాగించడం. మీరు నిజంగా ఒక ఖచ్చితమైన చిత్తశుద్ధితో దీని మీద నివారణ చేయాలనే ఆలోచన ఉంటే మీరు ఎందుకు గాను సుప్రీంకోర్టుకు మీరు ఈ విషయాన్ని అప్పగించలేదు అని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నా. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి jaganmohan reddy గారు క్లియర్ కట్ చెప్తున్నారు, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ చేయండి. అంటే మానసికంగా గుండె ధైర్యం ఉంది, తన మీద తన నమ్మకం ఉంది. ఒకవేళ అన్ని విధాలుగా ఖచ్చితమైన వ్యక్తి సుప్రీంకోర్టు న్యాయమూర్తితో పాటు విచారణ చేపిస్తారా లేదా మన కింద ఉండే పనిచేసే వాళ్ళతో విచారణ చేపిస్తారా అని. నెల ముందు ముఖ్యమంత్రి గారు నెయ్యిలో మాంసానికి సంబంధించిన కొవ్వు కలిసింది అని చెప్పి చెప్పకముందు ఇదే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, మీరు ఏర్పాటు చేసిన ఎగ్జిక్యూటివ్ ఆఫీసరే కలుషితము ఉన్నట్లు ఉంది, అయితే ఆ కలుషితము వనస్పతి ద్వారా ఉన్నట్లు ఉంది అని చెప్పి మీరు ఏ రోజైతే ఏ రోజైతే మీరు జంతువుల కొవ్వు అని అన్నారో వెంటనే ఆ ఈవో జంతువుల కొవ్వు కలుషితమైనట్లుంది అని అంటారు. అంతకుముందు ఖచ్చితమైన తెలుగుదే టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం లెబారెటరీలో అన్ని రకాల సాంకేతిక శక్తి ఉందని చెప్పి అక్కడ ఉన్న డాక్టర్ శర్మిష్ఠ గారు చెప్తే ఈరోజు మీరేమంటారు? లెబారెటరీ లేదు అని అంటారు. ఒకే ప్రశ్న, ఒకే ప్రశ్న. ఒక్కసారి ఒక వ్యక్తి ఆరోగ్యపరంగా ఏమాత్రం ఇబ్బంది కలిగితే ఒక లెబారెటరీకి సంబంధించిన రిపోర్ట్ ప్రకారం మందులు తీసుకుంటారా, రెండు మూడు లెబారెటరీల్లో చెక్ చేసిన తర్వాత తీసుకుంటారా అని చెప్పి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి ఒక భగవంతునికి యావత్తు హిందువులందరికీ కూడా ఒక గొప్ప దేవాలయం, అన్ని దేవాలయాల కంటే కూడా గొప్ప దేవాలయం, ప్రపంచంలో ఎన్నో మతాలకు సంబంధించిన ఎన్నో దేవాలయాలందరికీ కూడా పెద్ద దేవాలయమైన తిరుమలను మీరు ఆండి చేసేది ఇంత అన్యాయంగా? స్టేట్స్ మ్యాన్, ఒక గొప్ప నాయకుడు అనే వాళ్ళు ఎప్పుడు కూడా ఏదన్నా తప్పు అనేది జరిగి ఉంటే ఆ తప్పును నివారించేదన్నా ఎట్లా అని చెప్పి చూస్తారు తప్ప, తప్పు అంటూ జరిగి ఉంటే దాన్ని జరగకుండా కూడా రాజకీయాలకు వాడుకోవాలనేది మాత్రం చాలా కుటిలమైన చిన్న లక్షణము అని చెప్పి ఈరోజు నేను తెలియజేస్తాను. ఏది ఏమైనా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాము. స్వామివారికి కూడా పూర్తి చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లో కూడా నిజమేదనేది నిర్ధారణ జరగాలి, నిజ నిర్ధారణ జరగాలి. ఆ నిజ నిర్ధారణలో మాత్రము పొరపాటు చేసిన వాళ్లకు అన్ని విధాల శిక్షలు జరగాలి, అంతే తప్ప దయచేసి రాజకీయాలు చేయొద్దండి మతాలతో అని చెప్పి ఈరోజు సవినయంగా ఎవరైతే అధికార పార్టీ కూటమి పార్టీ ఉందో వాళ్ళందరికీ కూడా వేడుకుంటా ఉన్నాం, కోరుకుంటా ఉన్నాం. ఈ రెండు మూడు రోజులకు చూస్తే ఏంటండి ఇది అంత అన్యాయంగా? అంటే ఒక వ్యక్తి గుడికి పోయడానికి ఇన్ని ఇబ్బందులు కలిగిస్తారు. ఒక వ్యక్తి గుడికి పోతే మీకెందుకండి భయము? మీరేమైనా సోల్ ప్రొపరేటర్లా, మీరు ఓనర్లా? ఒక వ్యక్తి గుడికి పోయేదానికి మీరు ఎందుకంటే అడ్డము? ఎంత అన్యాయంగా ప్రవర్తిస్తా ఉన్నారు. ఆర్థిక శాఖ మంత్రివర్యులు మా కౌంటర్ పార్ట్ మొన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఏమని?
పరిపాలన మారింది, ప్రభుత్వం మారింది, పరిపాలన మారింది, పరిపాలన విధానాలు మారినాయని కరెక్టే కదా. ప్రభుత్వం మారింది, పరిపాలన మారింది, విధానాలు మారినాయి. వచ్చే అమ్మఒడి పోయింది, వచ్చే రైతు భరోసా పోయింది, వచ్చే వ్యక్తిగత సహాయాలన్నీ కూడా పోయినాయి. కనపడుతూ ఉంది కదా పరిపాలన మారిందని. మీకై మీరు మళ్ళా అడ్వర్టైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉందా? మీరు మీ ప్రభుత్వం మీ పరిపాలన ఫెయిల్ అయిన దానికి ఈరోజు మతాన్ని, రాజకీయాలను ఇంత కుటిలమైన చిన్న అధ్వానమైన ఆలోచనతో మారుస్తున్నారంటే ప్రజలందరూ కూడా చాలా దురదృష్టకరమైన వాతావరణం, దురదృష్టకరమైన కాలం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు కూడా మరొక్కసారి వేడుకుంటా ఉన్నాం ప్రభుత్వాన్ని, దాంట్లో ఉన్న వివిధ పార్టీలను, దయచేసి చిత్తశుద్ధితో, అంటే మీరు ఎవరిని డ్యామేజ్ చేయాలనుకుంటున్నారు దీని ద్వారా? jaganmohan reddy వైఎస్ఆర్ congress పార్టీని, అంతేనా? మీరు ఒకవేళ ఆ విధమైన ఆలోచన ఉంటే గెలిచినారు కదండి, అయిపోయింది కదా, గెలిచినారు కదా, ఇంకా ఐదు సంవత్సరాలు ఉంది కదా ఎన్నికలకు, ఐదు సంవత్సరాల వరకు మీరు పాలన కరెక్ట్గా చేయండి. మీరు సాధించాలని అనుకునేది ఏమి? ఒకరిని డ్యామేజ్ చేయాలా? అయిపోయింది కదా, గెలిచినారు కదా, ఇంకా గెలిచిన తర్వాత ఉందండి మళ్ళీ ఫర్దర్గా మీరు పాలన కరెక్ట్ చేయండి, పాలన చేసి ప్రజల మన్నన పొందండి. ఎవరు వద్దంటున్నారు, ఎవరు అడ్డం వస్తున్నారు? అది చేతకాక అది చేయకుండా నాలుగు నెలలు అయితే ఇంతవరకు బడ్జెట్ ప్రవేశపెట్టలేదు. బడ్జెట్ ప్రవేశపెట్టకుండా నాలుగు నెలలు అయితే ఇట్లాంటివన్నీ ఆ ఫోన్ తీసుకొని వాట్సాప్ మెసేజ్లు పాత ఉన్నాయి తీసేద్దామంటే ఒకటిన్నర నెల వాట్సాప్ మెసేజ్లు తీసేదానికి గంటన్నర పట్టింది. ఏముండే తీసేసేటి అంటే వారం రోజుల నుంచి కలుషితనే, వారం ముందు కాదంబరి, ఆ వారం ముందు బుడిమేరు, అంటే బోట్లు వస్తాయంట కూరగొడతాయంట, ఆ వారం ముందు శాంతి, ఆ వారం ముందు ఎక్కడ శ్రీకాకుళంలో ఇంకొకరు. ఇవేనండి, ఇంకా వేరేం లేవు అసలు. మీడియా కూడా బాధ్యత తీసుకొని ఇటువంటివి ప్రపంచంలో ఒకటో రెండో ఎక్కడో జరుగుతుంటాయి అర్థం చెప్పి పదహైదు రోజులు పదహైదు రోజులు ఇవే విషయాలంటే రోజు పొద్దున్న సాయంత్రం వరకు చదువుకునే పిల్లల గురించి, మహిళల గురించి, వృద్ధుల గురించి, పేదరికం గురించి, ఎంప్లాయ్మెంట్ గురించి, ఉద్యోగ అవకాశాల గురించి, ప్రగతి గురించి, అభివృద్ధి గురించి అవి రాయాలి. కానీ ఇదేంటండి రెండు రెండు వారాల కాదంబరి రెండు వారాలు, శాంతి రెండు వారాలు, ఇంకొకటి రెండు వారాలు, ఇదంతా ఏం లేవు వార్తలు. వేరే ఎవరైనా చూసినారంటే నవ్వుతారు అసలు, ఇంత అధ్వానమైన పరిస్థితికి తీసుకొచ్చినారని చెప్పేసి. దయచేసి మీ పద్ధతులు మార్చుకోవాలని చెప్పి, ముఖ్యంగా ఇంకా ఇప్పుడు మీరు భగవంతుని దగ్గరికే పోయినారు కాబట్టి భగవంతుడు మీ అందరి మీద కూడా తన నిర్ణయము ఖచ్చితంగా ప్రజలందరూ కూడా కనపడుతుందని చెప్పి మేము వేడుకుంటాం.
వంద రోజుల కార్యక్రమం పూర్తి చేసుకున్న కార్యక్రమం సందర్భంగా చాలా అసత్యమైన ఆరోపణలు చేయడం, తిరుపతిలో లడ్డు తర్వాత ఇతర ప్రసాదాలలో వాడే నెయ్యిలో కలుషితము, జంతువులకు సంబంధించిన పదార్థాలు కలపడం జరిగిందని వ్యాఖ్యలు చేయడము, ఆ తర్వాత యావత్తు ఆంధ్రప్రదేశే కాకుండా దేశమే కాకుండా యావత్తు ప్రపంచంలో ఉండే హిందువులందరి మనోభావాలు దెబ్బతీయడం ఎంత దురదృష్టకరమైన పరిస్థితులు ఒక్కసారి అందరూ కూడా గమనించాలి. అది అసత్యము, ముమ్మాటికి అసత్యము, ముమ్మాటికి అసత్యమని తెలిసి కూడా ఆ వ్యాఖ్యలు ఎప్పుడు చేయడం అనేది పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు. అంటే దేవుణ్ణి ఏ స్థాయికి రాజకీయాల్లోకి వాడుకున్న దానికి ప్రయత్నం జరుగుతుందో మనం గమనిస్తాం. అందరం కూడా ఇక్కడ వివిధ రాజకీయ పార్టీల్లో, అదేవిధంగా వైఎస్ఆర్ congress పార్టీలో కూడా దాదాపు అందరము వెంకటేశ్వర స్వామి భక్తులం. దాదాపు అందరము ఏదో ఒక సమయంలో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని ఉంటాము, పూజలు చేసుకుని ఉంటాము. ఏడు.